sangareddy జిల్లా కేంద్రంలో మాజీ మంత్రివర్యులు, BRS party working president Kalvakuntla Taraka Rama Rao జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. sangareddy ఎమ్మెల్యే chintaprabhakar ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ktr జన్మదిన వేడుకలు జరిగాయి. ktr జన్మదిన సందర్భంగా sangareddy ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం sangareddy ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే chintaprabhakar పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని రాష్ట్రానికి మరెంతో సేవలు చేయాలని ఎమ్మెల్యే chintaprabhakar ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సీడీసీ చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, శంకరి విజేందర్ రెడ్డి, నాయికోటి రామప్ప, నాయికోటి నవీన్, డాక్టర్ శ్రీహరి, చింతా గోపాల్, పట్టణ పార్టీ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి పెరుమాళ్ల నర్సింలు, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పాండురంగం, కంది మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, విఠల్, ఆంజనేయులు, వీరేశం, గోవర్ధన్ రెడ్డి, రషీద్, మజీద్, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకుడు భవిష్యత్తులో అంచెలంచెలుగా ఎదిగి అధిష్టానం వరకు వెళ్ళి యొక్క చేసుకోవాలని కోరుతూ ఆ యొక్క ktr కల్వకుంట్ల తారక రామారావు గారికి ముఖ్యంగా ఈరోజు శుభాకాంక్షలు పార్టీ పరంగా చెప్తా ఉన్నాం. జన్మదిన శుభాకాంక్షలు. ఈ యొక్క sangareddy పట్టణంలో మా ఎమ్మెల్యే గారు chintaprabhakar గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు కేక్ కట్ చేసుకుని సంబరాలందరూ కూడా కార్యకర్తలందరూ కూడా చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇంకా ఈ రోజు యువతకు ఆదర్శంగా వారు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే తరాలలో telangana ను ముందుకు తీసుకెళ్లే విధంలో వారు ముందుంటారని తెలుపుకుంటూ ఈ యొక్క వారికి శుభాకాంక్షలు తెలుపుతాము.
brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు telangana డైనమిక్ లీడర్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మరియు జిల్లా అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే అన్న chintaprabhakar అన్న గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు జన్మదిన వేడుకలు ktr గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి జన్మదిన సందర్భంగా మరి ఆసుపత్రిలో పేద రోగులకు కూడా మరి పండ్లు బ్రెడ్ల పంపిణీ చేయడం జరిగింది. రాబో రోజుల్లో ktr గారు పూర్తి ఆరోగ్యంతో మరి ఉండి మరి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అండగా ఉండాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు అంటగట్టి మరి ప్రభుత్వాన్ని మెడవిచ్చే విధంగా వారికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని రాబో రోజుల్లో మరి brs పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చే విధంగా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా తన వంతు సహాయ సహకారాలు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి sangareddy నియోజకవర్గ తరఫున ktr గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.